Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆదాయ మార్గాలు పెరగాలంటే తులసాకులతో ఎలాంటి పరిహారం పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో తులసి మొక్కకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. తులసి కోట దగ్గర దీపం పెడితే ఐశ్వర్యం కలుగుతుంది, ఇంటి యజమానికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే తులసి దళాలు ఉపయోగించి ఒక ప్రత్యేకమైన పరిహారం పాటించడం ద్వారా కూడా ధన సంపాదన అనేది బాగా పెరుగుతుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, అనేక మార్గాల్లో ధనాదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. ఈ ప్రత్యేకమైన పరిహారం ఆదివారం రోజు కానీ గురువారం రోజు కానీ ఇంట్లో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా చేయొచ్చు. ఆదివారం లేదా గురువారం ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోవాలి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో 11 తులసాకులు ఉంచాలి. అలాగే తులసాకులతో పాటుగా 21 కుంకుమ పువ్వు రెబ్బలు కూడా ఆ ఎర్రటి వస్త్రంలో ఉంచాలి. ఎందుకంటే కుంకుమ పువ్వు అంటే నవగ్రహాల్లో శుక్రుడికి ఇష్టం. శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు కాబట్టి ఈ పరిహారానికి కుంకుమ పువ్వు కూడా బాగా పనిచేస్తుంది. 21 కుంకుమ పువ్వు రెబ్బలు కూడా ఆ ఎర్రటి వస్త్రంలో ఉంచాలి. దాంతోపాటుగా 21 బియ్యపు గింజలు కూడా ఆ ఎర్రటి వస్త్రంలో ఉంచాలి. బియ్యం అంటే నవగ్రహాల్లో చంద్రుడికి సంబంధించినవి. చంద్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి అని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఈ పరిహారానికి 11 తులసాకులు కావాలి, 21 కుంకుమ పువ్వు రెబ్బలు కావాలి, 21 బియ్యపు గింజలు కావాలి. కాబట్టి ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని ఆదివారం కానీ బుధవారం కానీ తీసుకోండి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో 11 తులసాకులు, 21 కుంకుమ పువ్వు రెబ్బలు, అలాగే 21 బియ్యపు గింజలు ఉంచి మూట కట్టండి. ఆ మూటని పూజా మందిరంలో ఉంచండి. లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఆ మూట ఉంచి ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఆ మూటకి ధూపం వేసి ఆ మూట చేతిలో పట్టుకొని కుడి చేత్తో పట్టుకోవాలి. కుడి చేత్తో పట్టుకొని కనకధారా స్తోత్రాన్ని చదవండి. కనకధారా స్తోత్రం మీరు చదవటం వీలు కాకపోతే కనీసం కనకధారా స్తోత్రం వినండి. ఆ మూట కుడి చేత్తో పట్టుకొని కనకధారా స్తోత్రం వినండి. అది కూడా చేయటానికి సమయం లేదనుకోండి, ఆ మూట చేతిలో పట్టుకొని ఓం నమో ధనదాయై స్వాహ ఈ మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఓం నమో ధనదాయై స్వాహ ఆ మంత్రాన్ని 21 సార్లు చదివిన తర్వాత ఈ మూటని మీ ఇంట్లో బియ్యం డబ్బా ఉంటుందిగా, బియ్యం పోసుకునే డబ్బా, ఆ బియ్యం డబ్బా అడుగున కానీ బియ్యం డబ్బా పై భాగంలో కానీ ఉంచండి. ఆ మూట వారానికి ఒకసారి తీయాలి. అంటే మీరు ఆదివారం పరిహారం చేస్తే మళ్ళీ వచ్చే ఆదివారం తీయాలి, గురువారం పరిహారం చేస్తే మళ్ళీ వచ్చే గురువారం తీయాలి. తీసి మళ్ళీ లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఆ మూట ఉంచి దీపారాధన చేసి ధూపం వేసి మళ్ళీ ఆ మూట కుడి చేత్తో పట్టుకొని కనకధారా స్తోత్రం చదవటం లేదా కనకధారా స్తోత్రం వినటం చేయాలి. అవన్నీ చేయలేకపోతే మళ్ళీ ఓం నమో ధనదాయే స్వాహ అని 21 సార్లు చదవాలి. మళ్ళీ ఆ మూట తీసుకెళ్లి బియ్యం డబ్బా అడుగున కానీ పైన కానీ ఉంచండి. ఇలా వారానికి ఒకసారి ఆ మూట తీసి ఈ పరిహారం పాటిస్తూ మళ్ళీ మూట బియ్యం డబ్బాలో ఉంచండి. ఇలా చేస్తూ ఉంటే క్రమక్రమంగా మీకు ధన ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అనేక మార్గాల్లో మల్టిపుల్గా మీకు మనీ ఇన్కమ్ పెరుగుతుంది. ఒక మార్గంలో కాకుండా 4-5 మార్గాల్లో dhana adayam peragalante, అనేక మార్గాల్లో డబ్బులు సంపాదించాలంటే ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మా వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.